హాయ్ ఫ్రెండ్స్, ఉన్నత స్థానానికి వెళ్దామనుకుంటున్నారా? అందరికన్నా ప్రత్యేకంగా ఉందామనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఈ వీడియో సేవ్ చేసుకొని ఉంచుకోండి. ఉన్నత స్థానం ప్రత్యేకత కావాలి అంటే డబ్బులు ఉండాలండి, అది మా దగ్గర లేదు అని చెప్పి చేతులు దులిపేసుకుంటూ ఉంటారు. ఇక్కడ మీరు పప్పులో కాలేశారు. ఏంట్రా తింగర్ది ఇలా అంటుంది అనుకుంటున్నారా? అవునండి, డబ్బు కన్నా విలువైంది ఇంకొకటి ఉంది. అదేంటో మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అదేనండి క్యారెక్టర్. మనీదేముందండి, ఎప్పుడైనా సంపాదించుకోవచ్చు. అదే క్యారెక్టర్ మిస్ అయితే మళ్ళీ సంపాదించుకోవడం చాలా కష్టం. క్యారెక్టర్ మనం ఏదైతే అనుకుంటామో దాన్ని సాధించేలా చేస్తుంది. మన క్యారెక్టర్ మనల్ని అందరికన్నా ప్రత్యేకంగా చూపిస్తుంది. దీనికి నిదర్శనమే మన గాంధీజీ గారు, జవహర్లాల్ నెహ్రూ గారు, సర్వేపల్లి రాధాకృష్ణ గారు, ఇలా ఎందరో మరెందరో. వీళ్ళకన్నా కొన్ని వేల సంవత్సరాల క్రితం మనం ఎంతో ఇష్టపడే శ్రీకృష్ణుల వారు, యేసువారు, మొహమ్మద్ వారు, ఇలాంటి వారు ఎందరో ఉన్నారు. వీళ్ళంతా ప్రస్తుతం మన వద్ద లేనప్పటికీ మనం వాళ్ళని ప్రత్యేకంగా చూస్తూనే ఉన్నాం. వారిని మనం అంత ప్రత్యేకంగా చూడడానికి గల కారణం వారి దగ్గర ఉన్న డబ్బు కాదు, వారి దగ్గర ఉన్న క్యారెక్టర్ వల్ల వాళ్ళు గొప్ప స్థాయిలో ఉన్నారు. మరి వారికి అంత మంచి క్యారెక్టర్ ఎలా వచ్చింది అంటే మన హ్యూమన్ మాన్యువల్స్ అయినటువంటి భగవద్గీత, బైబిల్, ఖురాన్ కాన్సెప్ట్ మాత్రమే. సో మనం కూడా వారిలానే ఉండాలంటే మనం సంపాదించుకోవాల్సింది గుడ్ క్యారెక్టర్ అనే విషయం మనకు తెలుస్తుంది. సో మన క్యారెక్టర్ కూడా డెవలప్మెంట్ అవ్వడానికి ఈ మోరల్ బుక్స్ అయినటువంటి భగవద్గీత, బైబిల్, ఖురాన్ మనకి ఎంతో ఉపయోగపడతాయి. కాబట్టి మన త్రీ మోరల్ బుక్స్ అయినటువంటి భగవద్గీత, బైబిల్, ఖురాన్ చదవడంతో పాటు అవి ఆచరిస్తూ ఉంటామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you friends. జై.